హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నేను కసూరి మేతిని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. బయట మనం అంత రేట్లు పెట్టి కొనుక్కునే బదులు నాకైతే ఇదే బెటర్ అనిపించింది. నేను ఫస్ట్ టైం ట్రై చేసాను, నాకైతే బాగా వచ్చింది. దీనికి ఏమీ లేదని మెంతికూర ఉంటే సరిపోద్ది. మనం ఒక త్రీ స్టెప్స్ అయితే ఫాలో అవుతే సరిపోతుందండి. ఏంటంటే మెంతికూర తీసుకుని మనం దాని గడ్డి ఏమి లేకుండా కట్ చేసేసుకుని తర్వాత వాష్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్ వచ్చేసి వాష్ చేసుకోవాలి, ఎందుకంటే మట్టి అది ఉంటుంది కదా. ఒక మూడు సార్లు అయితే కడిగేసుకున్న తర్వాత మనం ప్లేట్లో పెట్టి ఎండలో పెట్టేసుకుని ఆరబెట్టేసుకోవడమేనండి. బాగా ఎండ ఉంటే ఒక్క రోజులో అయితే ఎండిపోతుంది. కొంచెం ఎండ తక్కువకుండా ఒక టూ త్రీ డేస్ అయితే పడుతుంది. నేను ఈ ప్రాసెస్ చేసే టైం కంటే నాకు ఎండ తక్కువగానే ఉంది, అందుకని నాకు టూ డేస్ పట్టింది. పైగా ఏంటంటే ఎలా వస్తుంది ఏంటంటే తక్కువ క్వాంటిటీలోనే చేశానండి. నాకు బాగా కుదిరింది కాబట్టి ఈసారి అయితే నేను ఎక్కువగానే చేసుకోవాలి. ఇంకా తక్కువ వల్ల ఏంటంటే గాలి ప్లేట్లో వేయడం వల్ల గాలికి అయితే ఎగిరిపోయింది, అందుకు వెంటనే తీసేసానండి. ఎండ పర్ఫెక్ట్గా ఉంటే వన్ డేలో అయితే బాగా ఆరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందండి, నచ్చినట్లయితే like, share and subscribe. Thank you. Thanks for watching.